Hi guys, welcome back to my channel. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే, నైట్ టైము ఎలాంటి డ్రెస్సెస్ వేసుకుంటే సెక్సీగా ఉంటారు, ఏంటి అబ్బాయిలు ఇంప్రెస్ చేయాలంటే ఎలాంటి డ్రెస్సెస్ వేసుకోవాలి అనే దాని గురించి తెలుసుకున్నాం. చాలా పద్ధతిగా పెరిగాం. ఇంట్లో అలాంటి డ్రెస్సెస్ అంటే అసలు ఒప్పుకోరు, మా అమ్మ మా దగ్గర ఇలా పెరిగాం అలా పెరిగాం అని చెప్పి చాలామంది అమ్మాయిలు అనుకుంటూ ఉంటారు. సో మీరు అలా పెరగడంలో మీ తప్పులేదు, పెద్దవాళ్ళు అలా పెంచడంలో కూడా తప్పులేదు. కాకపోతే ఎక్కడ దాచాలో అక్కడ దాచాలి, ఎక్కడ చూపించాలో అక్కడ చూపించాలి. కట్టుకున్న భర్త దగ్గర అన్నీ దాచితే మాత్రం ఖచ్చితంగా కొన్ని కొన్ని ఇష్యూస్ అయితే వస్తాయన్నమాట. కాబట్టి బెడ్రూమ్ వరకు చూసుకున్నట్టయితే చాలా వరకు కట్స్ కానీ, సో నైట్ వేర్స్ కానీ, నైట్ వేర్ అంటే చాలా వరకు పైనుంచి కింద వరకు మొత్తం కప్పే విధంగా కాకుండా కొద్దిగా ఎక్స్పోజింగ్గా ఉన్న వాటిని, అలాంటి వాటిని వేసుకోవాలన్నమాట. లూజ్గా ఉన్న వాటిని. సో అబ్బాయికి అట్రాక్టివ్గా కనిపించే విధంగా వేసుకుంటే ఏమవుతుందంటే అబ్బాయికి ఇంకా బాగా ఫీలింగ్స్ వస్తాయి, మూడ్ వస్తుంది, బయట వాళ్ళ వైపు ఆలోచన పోకుండా ఉంటుందన్నమాట. మీరు ఎంతసేపటికి ఒకే నైటీలో ఉన్నా ఒకే శారీలో ఉన్నా కూడా చూసే వ్యక్తికి బోరింగ్గా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అరే ఎప్పుడు చూసేదే కదా, అరే రోజు పప్పన్నం ఎలా తింటాం, రోజు రసమన్నం ఎలా తింటాం అని ఆలోచన వస్తుంది. అలా కాకుండా రోజుకు ఒక రకంగా ఉండడం అనేది చాలా చాలా ముఖ్యం. ఒక్కొక్క అంటే డిఫరెంట్ డిఫరెంట్గా రెడీ అవుతూ ఉంటే ఇంట్లో పనులు ఎవరు చేస్తారు అని చెప్పి మీరైతే అనుకోవచ్చు అనమాట ఖచ్చితంగా. సో ఇంట్లో పనులతో పాటు మనం కూడా అందంగా రెడీ అవ్వాలి, డిఫరెంట్గా ఉండడానికి ట్రై చేయాలన్నమాట. ఎందుకంటే ఆ టైంలో చేయడానికి ఆ టైంలో ఆ వర్క్కి తగిన డ్రెస్ వేసుకొని మిగిలిన టైంలో ఇంకొక రకంగా ఉండడానికి ట్రై చేయాలి. ఎప్పుడు ఒకే విధంగా అయితే ఉండకూడదు. బెడ్రూమ్ విషయానికి వచ్చేసరికి ఖచ్చితంగా ఎక్స్పోజింగ్ డ్రెస్సెస్ ఉండాలి. బ్రెస్ట్ చూపించే విధంగా, అంటే బ్రెస్ట్ ఎక్స్పోజింగ్ ఇచ్చే విధంగాను, సెక్సీగాను, భార్యాభర్తల మధ్య ఇలా కనిపించాలన్నమాట. ఇలా కనిపిస్తే ఏంటంటే అబ్బాయికి ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది, ఫీలింగ్స్ ఎక్కువ వస్తాయి. తర్వాత ఆలోచన అనేది మొత్తం మీ వైపే ఉంటుందన్నమాట, మీ పైనే ఉంటుందన్నమాట. ఎందుకంటే బయట ఎక్కువగా అబ్బాయిలంతా ఎక్కువ ఆకర్షితులు అవుతూ ఉన్నారు. అంటే వాళ్ళ డ్రెస్ అందరికీ బాడీ, ఒకటి చెప్పనా, అమ్మాయికి ప్రతి ఒక్క అమ్మాయికి, ఆడపుట్టుకు పుట్టిన ప్రతి ఒక్క అమ్మాయికి ఉన్న అవయవాలే అందరికీ ఉంటాయి. కానీ వాళ్ళు అందంగా ఉన్నారు, వీళ్ళ ఇంట్లో వాళ్ళు అందంగా లేరు అనడానికి కారణం ఏంటంటే వాళ్ళ వే ఆఫ్ స్టైల్ అనమాట. వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ కావచ్చు, హెయిర్ స్టైల్ కావచ్చు, వాళ్ళ ఉన్న విధానం కావచ్చు అనమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా కొద్దిగా స్టైల్ అనేది మెయింటైన్ చేయండి. స్టైల్ అంటే మరి ఈగోలు అలాంటివి కాకుండా స్టైల్గా రెడీ అవ్వడం. సో ఈరోజు చాలా బాగున్నావు నువ్వు అనే మాట వాళ్ళ దగ్గర నుంచి రావాలంటే మీరు ఎలా రెడీ అవుతే అలా వాళ్ళకి వస్తుంది అనేది మీరు ఆలోచించాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే కొంతమందికి ఇలా డిఫరెంట్గా ఎక్స్పోజింగ్ డ్రెస్సెస్ కాకుండా కొంతమందికి శారీస్ కూడా ఎక్కువగా ఇష్టం ఉంటాయి అబ్బాయిలకి. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే అంటే ప్రతిరోజు కాకపోయినా వారానికి 2 సార్లు అయినా సరే ఫుల్గా పువ్వులు పెట్టుకొని, జడ వేసుకొని, పద్ధతిగా శారీ కట్టుకునే అమ్మాయిలు అంటే కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి అలా కూడా ఒక్కొక్క 2-3 సార్లు మీరు ట్రై చేయాలన్నమాట. ఇలా ఉంటే కనుక అబ్బాయికి హ్యాపీగా ఉంటుంది, బయట వాళ్ళ వైపు మనసు పోకుండా ఉంటుంది, మీతో హ్యాపీగా ఉంటారు, రిలేషన్ అనేది దెబ్బతినకుండా ఉంటుందన్నమాట. Thank you for watching this video. ఈ వీడియో వల్ల ఎవరికైనా ఇబ్బందిగా అనిపింస్తే క్షమించండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.